కీర్తనల గ్రంథం 2వ అధ్యాయము. దీన్ని ఏంటంటే మొత్తం ఉన్నాయి 12 వచనాలు ఉన్నాయండి. వీటిని చూసుకుంటే మొత్తం దీన్ని 4 భాగాల కింద చేసుకోవచ్చు. 4 భాగాల కింద చేసుకున్నప్పుడు 1 నుంచి 3వ అధ్యాయం వరకు ఏంటంటే తండ్రి గూర్చి అన్యజనులు దేవునికి ఏ విధంగా విరుద్ధంగా మాట్లాడుతున్నారు అనేది 1 నుంచి 3 వచనాలు మనకు తెలియజేస్తున్నాయి. అలాగే 4 నుంచి 6 వచనాలు చూసుకుంటే అన్యజనులు చేసే క్రియలకు తండ్రి యొక్క రియాక్షన్ ఎలా ఉంటుంది అనేది మనకి 4 నుంచి 6 వరకు చూసుకుంటే తెలుస్తుంది. అలాగే 7 నుంచి 9 వరకు చూసుకున్నాం అనుకోండి, యేసు ప్రభు గారి పరిచయం, తండ్రి ఆయనకి ఇచ్చిన ఆధిక్యతను ప్రకటించుకోవడం ఇక్కడ చూస్తున్నాము. అలాగే 10 నుంచి 12 వరకు చూసుకున్నాం అనుకోండి, భూరాజులు, అధిపతులు మరియు మనకి హెచ్చరికలు అనేవి ఉన్నాయన్నమాట. మొన్నటి వరకు మనం చెప్పుకున్నది ఏంటంటే రక్షణ ఓడ ప్లస్ ఒక వర్గం వారి కోసం చెప్పుకున్నాం మనం. ఇశ్రాయేలు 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 వారి కోసం చెప్పుకున్నాం మనం. ఇశ్రాయేల్లో 2 వర్గాలు ఉన్నారు. ఒకటి నమ్మిన ఇశ్రాయేలు, రెండవది అమ్మిన ఇశ్రాయేలు. అదేవిధంగా మనం సంఘంలో ఉన్నప్పుడు ఏ ఇశ్రాయేలుగా ఉంటున్నాం, సంఘం బయటికి వెళ్ళిన తర్వాత ఏ ఇశ్రాయేలుగా ఉంటున్నాము, నమ్మిన ఇశ్రాయేలు, అమ్మిన ఇశ్రాయేలు. ఇది కూడా చెప్పుకుందాం. ఇప్పుడు అప్పుడు మనకి చెప్పుకున్నాం కదా, ఇప్పుడు నెబుకద్నెజరు వీళ్ళందరూ ఏం చేస్తారు, ఇశ్రాయేల్ని చెల్లా చెదురు చేసి పడేశారు. చెల్లా చెదురు చేసి పడేసిన తర్వాత ఒక వర్గం వారు ఎక్కడికి వెళ్ళారు, బబులోను దేశంకి వెళ్ళిపోయారు. బబులోను దేశానికి కొనుపబడ్డారు. అంటే వాళ్ళు చెరగా వెళ్ళిపోయారు. చెరగా వెళ్ళిపోయిన తర్వాత వారు వారి తప్పును తెలుసుకున్నారు. తెలుసుకుని తండ్రి ప్రభు మేము అనుభవించిన ఈ శిక్ష చాలు, మమ్మల్ని ఇంకా ఈ చెర నుండి విముక్తి చేయండి అని చెప్పేసి వాళ్ళు తండ్రికి మొరపెట్టుకుంటారు. అప్పుడు తండ్రి వీళ్ళకి ఏమవుతరం ఇస్తాడు, ఇప్పటికైనా బుద్ధి వచ్చిందా, బుద్ధి కలిగి ఉండండి అని చెప్పేసి 70 సంవత్సరాల బబులోను సెల్లో నుంచి ఉంచి తర్వాత తీసుకొస్తాడు. యేసు ప్రభు ఈ యెరూషలేము ప్రాంతానికి వాళ్ళని తీసుకొస్తాడు. తీసుకొచ్చిన తర్వాత కొంతకాలానికి యూదా గోత్రము ఇశ్రాయేలు వంశంలోనే పుట్టాడు కదా యేసు ప్రభు. ఇశ్రాయేలు జాతిలోనే యేసు ప్రభు కూడా జన్మించారు. ఎందుకు? ఈయన ఇశ్రాయేలు జాతి ఆల్రెడీ అప్పటికి వాళ్ళు రోమా వారి చేత పరిపాలించబడుతున్నారు. అంటే వాళ్ళకంటూ ఒక అధిపతి అనేది లేక రోమా సామ్రాజ్యం, రోమా వారితో పరిపాలించబడుతున్నారు. ఎవరు? ఇశ్రాయేలీలు. అప్పుడు ఈ ఇశ్రాయేలు సంతతిని రక్షించడానికి, వాళ్ళ పాపాల నుండి వాళ్ళని విముక్తులు చేయడానికి అప్పుడు ఏం చేస్తారు, యేసు ప్రభు గారు ఎక్కడ పుట్టారు? ఆ ఇశ్రాయేలు వారిలోనే పుట్టాడనమాట. ఇశ్రాయేల్లో పుడితే వాళ్ళు యేసు ప్రభుని అంగీకరించారా? ఇశ్రాయేలీలు అంగీకరించలేదు. యోహాను సువార్త 1:11 చూసుకున్నాం అనుకోండి, ఆయన తన స్వకీయుల వద్దకు వచ్చినప్పుడు ఆ స్వకీయులే ఆయన్ని అంగీకరించలేదని చెప్పేసి మనం చూస్తున్నాము. అంటే సొంత జనం దగ్గరకు వచ్చినప్పుడు సొంత జనమే ఆయన్ని అంగీకరించలేదు.
ఆయన ఏం చేశారు? హేళన చేశారు, అవమానించారు, ఇన్ని విధాలుగా ఆయన్ని బాధలు పెట్టారు. లాస్ట్కి మనం ఒక ఉపమానం చూసుకుంటే మత్తయి సువార్త 24వ అధ్యాయంలో ఒక చిన్న ఉదాహరణ. యేసుప్రభు గారు శిష్యులతో ఎక్కడ యెరూషలేము దేవాలయం గుండా నడుచుకుంటూ వెళ్తున్నారు. నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఏమవుతుంది? అప్పుడు యేసుప్రభు గారి శిష్యులు యేసుప్రభు గారికి చెప్తున్నారు, అయ్యా ఈ యెరూషలేము దేవాలయం చూడండి, ఎంత అందంగా కట్టారు, ఎంత సుందరంగా ఉంది అని చెప్పేసి యేసుప్రభు గారి శిష్యులు యేసయ్యకే ఆ దేవాలయం కోసం చెప్తారనమాట. అది చెప్పినప్పుడు ఏం చెప్తారు ఆయన? యేసుప్రభు గారు ఏమంటారు? మీరు చూస్తున్న ఈ గొప్ప దేవాలయం రాతి మీద రాయి నిలబడకుండా పడద్రోయబడే రోజులు వస్తున్నాయని చెప్పేసి యేసుప్రభు గారు చెప్తారు. యేసుప్రభు గారు ఎవరికి చెప్పారు? శిష్యులకు చెప్పారు. శిష్యులకు చెప్పినప్పుడు అప్పుడు ఏమైందంటే శిష్యులు కొంచెం బాధపడ్డారు. అయ్యా ఇంత పవిత్రమైన దేవాలయం కోసం యేసుప్రభు గారు ఎలా చెప్తున్నారే, మా బోధకుడు ఎలా చెప్తున్నాడే అని చెప్పేసి యేసుప్రభు శిష్యులు బాధపడ్డాడు. కానీ అక్కడే ఉన్న శాస్త్రులు పరిసయ్యులు ఏం చెప్తున్నారు? ఆల్రెడీ యేసుప్రభు గారి కోసం ఆయన దగ్గర ఏ నింద దొరుకుతుందా, ఏ తప్పు చేస్తాడో, ఎట్లా పట్టుకుందాం అని చెప్పేసి ఏం చేస్తున్నారు వాళ్ళు? కాపలా కాసు కూర్చుంటున్నారు. అప్పుడు యేసుప్రభు గారి మాట అనగానే, మా పవిత్ర దేవాలయమైనటువంటి యెరూషలేము మీద ఈ విధంగా చేస్తారా మీరు, పడిపోతుందని చెప్పి చెప్తారా, దాన్ని శపిస్తారా అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే ఇటువంటివన్నీ మనసులో పెట్టుకుని కూర్చుంటారు. తర్వాత 27వ అధ్యాయానికి వచ్చేసరికి ఏం చేస్తారంటే యేసుప్రభు గారిని పట్టి బంధించడము, పిలాతు గారి దగ్గరికి తీసుకెళ్తారు. ఇప్పుడు పిలాతు గారి దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు ఏమవుతుందంటే, ఆయన పిలాతు ఎవరు? అన్యుడు. ఆయన పిలాతు గారు దేవుడు అంటే ఎరుగుని వ్యక్తి. ఆయన తీసుకెళ్ళింది ఎవరు? ఇశ్రాయేలు వారే, దేవుడు అంటే తెలుసుకున్న వాళ్ళే. తీసుకెళ్ళినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ఆ రోజు తీసుకెళ్ళిన రోజు రాత్రి ఆయన మీద 7 సార్లు తీర్పు జరుగుతుంది. ఎవరి మీద? యేసు ప్రభు గారి మీద 7 సార్లు తీర్పు జరుగుతుంది. అదేవిధంగా అన్యుడైనటువంటి పిలాతు ఏం చేస్తారు? 14 సార్లు ఆయన నిర్దోషి అని చెప్పేసి ఆయనకి ఏ శిక్ష వేయకుండా ఉండాలని చెప్పేసి 14 సార్లు ప్రయత్నిస్తాడు. ఆయన ఏం చేస్తారు ఈ ఇశ్రాయేలీలు? లాస్ట్కి ఎవరు గెలిచారు? అధికారి అయిన పిలాతు మాటలు గెలిచినాయా? ఇశ్రాయేలీలు గెలిచారా? ఇశ్రాయేలు వాళ్ళే గెలిచారు. పిలాతు గారు ఎంతో ట్రై చేశారు పాపం. 14 సార్లు, ఈ 4 సవార్లు చూసామనుకోండి మనకు తెలుస్తుంది. 14 సార్లు ఆయన ఏంటంటే ఆయనలో ఏ తప్పు లేదని చెప్పేసి రుజువు చేయడానికి చూస్తాడు. బట్ వీళ్ళు అంగీకరించుకోరు. అంగీకరించకపోతే లాస్ట్కి ఏం చేస్తాడు ఆయన? ఈయన నిరపరాధి, ఈయన యందు ఏ లోపం నాకు కనిపిస్తలేదు అని చెప్పేసి వాళ్ళకి అప్పచెప్పేసి ఇంకొక పని చేస్తాడు ఆయన. వాళ్ళ ముందు ఏం చేస్తాడండి? చేతులు కడుక్కుంటాడు. ఎందుకు? ఈ నిరపరాధి రక్తము నాకు మా కుటుంబానికి ఉండకూడదని చెప్పేసి వాళ్ళ ముందు చేతులు కనీసం చేతులు కడుక్కున్నప్పుడు కూడా ఈ బుద్ధి లేని జనాలకి ఏంటంటే, అయ్యో పాపం అంత పెద్ద పదవిలో ఉన్న అతను ఈ నిరపరాధి అని చెప్పి చేతులు కడుక్కుంటున్నాడు, సరే మనం తప్పు తెలుసుకుందామని చెప్పేసి అనుకున్నారా? అనుకోలేదు, సంతోషపడ్డారు. మళ్ళీ ఇంకో మాట చెప్పారు, ఏమన్నారు? అతని రక్తం మా మీద మా పిల్లల మీద ఉంటుంది అని చెప్పేసి ఏం చేశారు? ఎంతో సంతోషంతో ఎంతో పండగ చేసుకున్నారు. పండగ చేసుకున్నారు, అయిపోయింది. తర్వాత ఏమైంది? యేసు ప్రభు గారిని సిలువ వేశారు. తర్వాత మూడో రోజు తిరిగి లేవడం, తర్వాత 40 రోజులకి శిష్యులు కనబడి ఆరోహణం అయిపోయాడు, అయిపోయింది. ఇది ఎప్పుడు జరిగిందంటే క్రీస్తు శకం 3-4 దశాబ్దాల మధ్యలో జరిగింది. క్రీస్తు శకం 3-4 దశాబ్దాల మధ్యలో జరిగింది. ఇది జరిగిన తర్వాత 8వ దశాబ్దంలో అనుకుంటా, 70వ సంవత్సరంలో అలాగా ఈ వీళ్ళు ఉన్నారు కదా ఇస్రాయేలీలు, యెరూషలేం దేవాలయాన్ని రోమా సామ్రాజ్యం వాళ్ళు ఏం చేస్తారంటే ముట్టడి చేస్తారు. ఈ ఇస్రాయేల్ దేశాన్ని రోమా సామ్రాజ్యం వారు ఏం చేస్తారంటే మొత్తం ముట్టడి చేస్తారనమాట. మొత్తం మీరు ఉన్నారు, ముట్టడి అంటే మొత్తం చుట్టూ వీళ్ళు ఏం చేస్తారంటే రోమా సామ్రాజ్యం వాళ్ళు వచ్చి గన్నలు మొత్తం వాళ్ళ దగ్గర ఉన్న ఈ పరిసరాలు అన్నీ తీసుకుని ఏం చేస్తారంటే ముట్టడి చేస్తారు. ఇంకా ఏంటంటే బయట వాళ్ళు లోపలికి వెళ్ళడానికి ఉండదు, లోపల వాళ్ళు బయటకు రావడానికి ఉండదు. టైటాస్ అనే చక్రవర్తి అప్పుడు రోమా సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు అనమాట. ఇది 7-8 దశాబ్దంలో టైటాస్ అనే చక్రవర్తి రోమా సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. అప్పుడు వచ్చాడు, మొత్తం అడ్డగించేశారు. అడ్డగించేసిన తర్వాత అప్పుడు అక్కడ మెయిన్ గేట్ దగ్గర ఆయన ఉన్నాడు. ఉన్నప్పుడు వాళ్ళని పిలిచాడు, గట్టిగా పిలిచాడు, ఓ ఇశ్రాయేలు వారా, వింటున్నారు నా మాటలు వినండి, మీలో ఎవరైనా బతకాలని ఆశ ఉండి, మీరు ఎవరైనా బతకాలని ఆశ ఉంటే ఇప్పుడే బయటికి వెళ్ళిపోండి, వాళ్ళు ఏం చేయరని చెప్పేసి అన్నాడు. అన్నప్పుడు ఏం చేశారంటే నిజం అప్పటికి ఏంటంటే క్రీస్తు కోసం తెలుసుకుని కొంచెం క్రీస్తు కోసం బాగా తెలుసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఏం చేశారంటే బయటకు వచ్చేసారు. బయటకు వచ్చేసి వెళ్ళి వాళ్ళ ప్రాణాలు రక్షించుకున్నారు. ఇంకా మొండిఘటం ఉన్నారు కదా, నమ్మని అమ్మిన ఇస్రాయేలీలు. అమ్మిన ఇస్రాయేలీలు ఏం చేశారు? నువ్వేం చేసుకుంటే చేసుకో, మమ్మల్ని ఏం చేయలేమని చెప్పేసి వాళ్ళు కూర్చున్నారు. కూర్చున్న తర్వాత ఏం చేశాడు ఈ టైటాస్ చక్రవర్తి? ఏం చేశాడు? తన మొత్తం అందరిని పిలిచారు, పరివారాన్ని అందరూ పిలిచి, మీరు అందరూ లోపలికి వెళ్ళి దొరికినట్టు దొరికినట్టు నరికి పడేయండి, ఎలా కావాలంటే అలా కాల్చి పడేయండి అని చెప్పేసి వాళ్ళందరికీ ఆజ్ఞాపించి ఏం చేస్తాడు? లోపలికి దోస్తాడు. లోపలికి దోసిన తర్వాత ఆ ఒక్కరోజు కనీసం 1,00,000 మందికి పైగా చంపబడ్డారు ఆ ఇశ్రాయేలీ దేశంలో. యేసు ప్రభువుని నమ్మిన వాళ్ళు ఏం చేశారు? సురక్షితంగా బయటకు పోబడ్డారు. నమ్మని వాళ్ళు అంటే అమ్మిన వాళ్ళు 1,00,000 మందికి పైగా చంపబడ్డారు. చంపబడినప్పుడు ఇస్రాయేల్ దేశంలో ఏమైందంటండి, ఆ వాళ్ళ రక్తము, ఇస్రాయేల్ చంపబడ్డ వారి రక్తము ఏరులై పారింది, కాలవల్లా పారింది. ఎందుకు జరిగింది ఇది? ఆ రోజు అన్నారు కదా, ఎప్పుడు సిలువేసినప్పుడు ఇది నిరపరాధి రక్తము మా మీద, మా పిల్లల మీద ఉండాలని చెప్పేసి కోరుకున్నారు కదా. వాళ్ళు కోరుకున్నది తండ్రి ఏం చేశాడు? జరిగించాడు, నెరవేర్చాడు. అలాగే యెరూషలేం దేవాలయం ఏమంది? యెరూషలేం దేవాలయం తండ్రి వారు ఏం చెప్పారు? రాతి మీద రాయి లేకుండా దొర్లించబడుతుంది, కింద పరవేయబడుతుంది అని చెప్పేసి యేసు ప్రభు గారు శిష్యులకు చెప్పారు, శాస్త్రులు పరిశీలకు చెప్పారు. వాళ్ళు ఎక్కిరించారు, శిష్యులు బాధపడ్డారు. ఈ రోజు ఏమైంది? దాని మీద రాతి మీద రాయి లేకుండా దానికి మంట పెట్టేశారు. అక్కడ ఉన్న విలువైన వస్తువులన్నీ ఏం చేశారు వీళ్ళు? ఎవరు రోమా సామ్రాజ్యం వాళ్ళు వాళ్ళ రోమా సామ్రాజ్యానికి తీసుకెళ్ళిపోయారు. ఇలాగ ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డారు. క్రీస్తు శకం 77వ దశాబ్దం నుంచి మన 1946 అప్పటి వరకు కూడా వాళ్ళు కష్టపడుతూనే ఉన్నారు, కష్టపడుతూనే ఉన్నారు వాళ్ళు.
ఆ తర్వాత ఏమైంది, వీళ్ళు ఏం చేశారు, కొంతమంది ఏం చేశారంటే కొంతమంది బయటకు వచ్చేసారు కదా. బయటకు వచ్చేసిన తర్వాత వీళ్ళు ఈ టైటస్ చక్రవర్తి ఏం చేశారు, వీలైనంత మట్టుకు చంపేశారు. బలంగా దృఢంగా ఉన్న వాళ్ళు ఏం చేశారు, ఎన్నుకున్నాడు టైటస్ చక్రవర్తి. తీసుకెళ్లి కొన్ని చోట్ల అమ్మేయడం, బానిసత్వంలో ఉంచడం ఇలా చేశాడు అనమాట. ఇలాగే వెళ్ళిపోయిన వాళ్ళు ఇప్పుడు ఇశ్రాయేలు ఏమయ్యారు, ఇస్రాయేలీలు చెల్లా చెదిరైపోయారు. ఇశ్రాయేలు చెల్లా చెదిరైపోయారు అనమాట. ఎక్కడున్నారో కూడా వాళ్ళకి తెలియని విధంగా అయిపోయారు. అప్పుడు మనకి మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది. ఎప్పుడు జరిగిందంటే 1914లో మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది. 1914లో మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది. ఆ తర్వాత అది 1919 వరకు కంటిన్యూ అయింది. తర్వాత ఏదో నానా రాజ్య సమితి అని చెప్పేసి వాళ్ళు వచ్చారు. ఒక 20 సంవత్సరాలు ఏదంటే ఈ వీళ్ళకి శాంతి కుదర్చాలని చెప్పేసి చూశారు. ఒక 20 సంవత్సరాలు బాగానే ఉంది. తర్వాత ఫెయిల్ అయింది, అది అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు 1939 నుంచి 1945 వరకు రెండో ప్రపంచ యుద్ధం జరిగింది. అది ఎవరెవరికి జరిగిందండి రెండో ప్రపంచ యుద్ధం? ఎందుకు చెప్తున్నానంటే ఇది సోషల్ స్టడీస్ కింద కాదు, దేవుడు చేసిన ఆశ్చర్యక్రియ అనేది ఎలాగుంటుందనేది తెలియడం కోసం మీకు చెప్తున్నాను. రెండో ప్రపంచ యుద్ధం 1939 నుంచి 1945 వరకు జరిగింది. ఎవరెవరికి జరిగింది? అమెరికా, రష్యా, ఇంగ్లాండ్ దేవుని తరపున్నారు. ఎవరు? నమ్మిన ఇశ్రాయేలీలు అనుకుందాం ఉదాహరణకి. ఎవరు? America, Russia, England. వీళ్ళెవరు? నమ్మిన వాళ్ళు. అమ్మిన వాళ్ళు తరపు ఎవరున్నారు? Germany, Japan, Italy. వాళ్ళు ఏంటంటే ఈ శాఖ వాళ్ళు ఏంటంటే మన వాళ్ళు అనమాట. ఒక శాఖలో వాళ్ళు ఉన్నారు, ఒక శాఖలో వీళ్ళు ఉన్నారు. అప్పుడు దీనికి మన తరపు ప్రాతినిధ్యం వహించింది ఇంగ్లాండ్ వాళ్ళు. అమెరికా, రష్యా, ఇంగ్లాండ్ జరుగుతుంది కదా, ఇంగ్లాండ్ వాళ్ళు నాయకత్వం వహిస్తున్నారు. ఆ సైడ్ ఏమో ఎవరు? ఇటలీ వాళ్ళు, జర్మనీ వాళ్ళు వహిస్తున్నారు. హిట్లర్ గారు ఉన్నారు కదా, హిట్లర్ గారు అని చెప్పేసి ఒక మూర్ఖుడు అనకూడదండి, ఎందుకంటే ఆయన చాలా గొప్పవాడు. ఎవరు? ఆ వర్గానికి. ఆయన మా వర్గం వారు మాత్రమే నిలబడాలి, మా వర్గం వారు మాత్రమే ఒక స్థాయిలో ఉండాలి, ప్రపంచాన్ని ఏలాలని చెప్పేసి ఆయన ఆయన ధోరణిలో ఆలోచించుకున్నాడు. ఆయన ఏంటంటే మనకి గిట్టదు కాబట్టి మనకు అలా కనపడుతున్నాం. ఆయన ఏంటంటే మేమే హై లెవెల్లో ఉండాలి, మేమే పరిపాలించాలి అనే స్థితిలో ఆయన ఆలోచించుకుని ఆయన తరపు నుంచి ఆయన ప్రయత్నాలు చేసుకున్నాడు. మన తరపు నుంచి వీళ్ళ ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. సుమారు అలా జరుగుతున్న 6 సంవత్సరాలు అయిపోయింది. కానీ ఏమీ లేదు అక్కడ. యుద్ధాలు జరుగుతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి, ఏమీ లేదు. ఆస్తి నష్టం అన్ని, ప్రాణ నష్టం అన్నీ జరుగుతున్నాయి, ఏం జరుగుతలేదు. అప్పుడు ఏమైందంటే రష్యా నుంచి ఒక చదువుకుంటున్న యువకుడు వచ్చాడు. ఎక్కడికి? ఇంగ్లాండ్ వాళ్ళ దగ్గరికి వచ్చారు. ఇంగ్లాండ్ వాళ్ళ దగ్గరికి వచ్చి, అయ్యా దీనికి నా దగ్గర ఒక పరిష్కారం ఉంది, నేను నా వంతు సహకారం మీకు అందిస్తాను, కానీ సహకారం తీసుకున్న తర్వాత మీరు నాకంటూ ఒక మేలు చేయాలని చెప్పేసి అడుగుతాడు. అడిగితే వీళ్ళకి ఏంటంటే ఇసుగొచ్చేసింది. ఇంకా యుద్ధాలు జరుగుతున్నాయి జరుగుతున్నాయి, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం ఇవన్నీ జరుగుతున్నాయి. సరే ఏదోలాగా వీటి నుంచి తప్పించబడాలని చెప్పేసి అనుకుంటారు. అప్పుడు ఏమవుతుందంటే ఇంతకీ అతను రష్యాలో చదువుతున్న స్టూడెంట్ అనమాట. అతను డాక్టర్ వైస్మ్యాన్ అని చెప్పేసి, డాక్టర్ వైస్మ్యాన్ అతను రష్యా నుంచి వచ్చాడు, ఇంగ్లాండ్ వాళ్ళకి ఏదో చెప్పాడు అనమాట. చెప్తే వీళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత సరే నీ దగ్గర ఉన్న ఆయుధం ఏంటి అని చెప్పేసి అన్నాడు. ఆయుధం ఏంటంటే, అయ్యా నా దగ్గర అణుబాంబు ఉంది, అణుబాంబు, ఆ అణుబాంబుని మీకు ఇస్తాను, మీరు దీన్ని ప్రయోగించి మీరు ఏమైనా చేయండి అని చెప్పేసి చెప్తాడు. సరే అని చెప్పేసి వీళ్ళు ఎవరు ఇంగ్లాండ్ వాళ్ళు తీసుకుని అమెరికా వాళ్ళకు ఇస్తారనమాట ఈ అణుబాంబుని. ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, ఎదురు హిరోషిమా ఇటువంటి దేశాలు ఉన్నాయి, ఇప్పుడు వీళ్ళ మీదకి వచ్చారు కదా జర్మనీ, జపాన్, ఇటలీ, వాటిలోని హిరోషిమాని ఇటువంటి ప్రాంతాల మీద అణుబాంబు ప్రయోగిస్తారు. ప్రయోగించినప్పుడు ఒక అణుబాంబు ప్రయోగించినప్పుడు 1,00,000 మంది చనిపోయారు. అలాగే మొత్తం 2 ప్రాంతాల మీద ప్రయోగిస్తే 2 లక్షల మంది చనిపోయారు. చనిపోయినప్పుడు ఏం చేస్తారంటే తర్వాత మూడో ప్రాంతం నుంచి జర్మనీ నుంచి హిట్లర్ గారు ఏం చేస్తారంటే ఇవన్నీ చూసి తట్టుకోలేక చచ్చిపోతాడు, ఇంకా సూసైడ్ చేసుకుంటాడు, ఇంకా నా వల్ల కాదని చెప్పేసి చచ్చిపోతాడు. ఇంకా ఆ తరపు వాళ్ళు ఏమవుతారంటే వీక్ అయిపోతారు, వీక్ అయిపోయి వాళ్ళు పారిపోతారు. ఇంకా తర్వాత ఏమవుతుంది, ఇంగ్లాండ్ వాళ్ళు ఏం చేస్తారంటే లీడింగ్లోకి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత అప్పుడు వీళ్ళకి అనుభవం ఇచ్చాడు కదా, ఒక యువకుడు అనుభవం ఇచ్చాడు కదా, ఇచ్చిన అతను వస్తాడు, ఇంగ్లాండ్ వాళ్ళ దగ్గరికి వస్తారు. అయ్యా నేను మీకు ఒక ఉపకారం చేశాను, దానికి మీరు ఏం కోరుకున్నా ఇస్తానని చెప్పేసి అన్నారని చెప్పేసి అంటారు. చెప్పండి అయ్యా మీకు ఏం కావాలి? అయ్యా నేను ఎప్పుడో 8వ దశాబ్దంలో నేను అక్కడి నుంచి పారిపోయి వచ్చిన ఇస్రాయేలీలో ఒక ఇస్రాయేలీని నేను, ఈనాడు రష్యాలో ఉంటున్నా అని చెప్పేసి అతను చెప్తాడు. అయ్యా ఏం కావాలి? ఇప్పుడు మాకు మా ఇస్రాయేలీ దేశం ఇప్పుడు ఉంది కదా, మా ఇస్రాయేలీ దేశం మాకు కావాలని చెప్పేసి అతను ఏం చేస్తాడు, వీళ్ళకి ఇంగ్లాండ్ వాళ్ళకి చెప్తారు. ఇంగ్లాండ్ వాళ్ళకి చెప్పినప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, ఐక్యరాజ్య సమితి వాళ్ళతో మాట్లాడి ఇప్పుడు ఏం చేస్తున్నారు, మెల్లగా వీళ్ళకి కావాల్సిన ఇస్రాయేలీ దేశాన్ని ఇతనికి ఒప్పందం ఉంది కదా, దాని ప్రకారం వీళ్ళకి అప్పగించడం జరిగింది. జరిగిన తర్వాత ఇప్పుడు ఏమవుతుంది, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఆల్రెడీ 80% వచ్చేసారు. ఎక్కడికి? యెరూషలేం దేశానికి, ఇస్రాయేల్ దేశానికి ఆల్రెడీ 80% చేరుకున్నారు. ఆల్రెడీ వచ్చేసింది, 85 వయసులు వచ్చేసింది, ఇంకా 10-15 వయసులు రావాలి. శిక్షించిన దేవుడు రక్షించాడు ఇశ్రాయేల్ని. ఎన్నోసార్లు వాళ్ళు తప్పు చేశారు, ఎన్నోసార్లు తప్పు చేసిన ఏం చేశాడు దేవుడు? రక్షిస్తూనే వచ్చాడు. ఆనాడు అవ్వగారు తప్పు చేశారు, ఆదాము అవ్వలు తప్పు చేశారు, బయట పడేసిన తర్వాత మళ్ళీ దేవుడు వాళ్ళ కాపలా ఉన్నాడు. ఇశ్రాయేలీలు తప్పు చేశారు, వాళ్ళు శిక్షించి మళ్ళీ 40 సంవత్సరాలు పోషించాడు. ఇదే ఇశ్రాయేలీ దేశంలో ఎన్నోసార్లు తప్పు చేశారు, ప్రతిసారి క్షమించుకుంటా వస్తున్నాడు. ఇంకా మాత్రం క్షమిస్తాడని చెప్పేసి మాత్రం ఎవ్వరు అనుకోవద్దు. ఇంకా ఉపేక్షించే టైం అయిపోయింది. దీంట్లో చూసుకున్నాం కదా, ప్రచండ కోపము చేత వారిని తల్లడింపజేయను. రెండోది చూసుకున్నాం మనం, రెండోది 4 నుంచి 6 వచనాలు, అన్యజనులు చేసే క్రియలకు తండ్రి యొక్క రియాక్షన్ ఎలా ఉంటుందో ఇంకా చూసే టైం దగ్గరకు వచ్చింది. దేవునిలాగా అవసరం లేదండి, ఆయనలో ఆవగింజంతా జస్ట్ ఆయన చెప్పింది ఫాలో అయ్యి ఏంటి మన కుటుంబాన్ని మనం సరి చేసుకుందాం, మన ప్రవర్తనని మనం సరి చేసుకుందాం, మన వేషధారిని మన వస్త్రధారణని ఏంటంటే మనం సరి చేసుకుని అందరి ముందు వీడు నిజమైన క్రైస్తవుడని అనిపించుకోవాలని చెప్పేసి మా అభిలాష. ఎలాగుందో మనం అమ్మిన ఇశ్రాయేలా నమ్మిన ఇశ్రాయేలా?
వాగ్దానం చేసుకుందామా? అమ్మని ఇశ్రాయేలులాగా మాత్రం అసలు ఉండొద్దు. ఒకవేళ ఇప్పటివరకు ఉన్నా కానీ చెప్తున్నా కదా, దేవుడు క్షమిస్తాడు. మీ పాపాలను ఆయన ముందు ఒప్పుకున్నారనుకో, ఇప్పటివరకు ప్రభా నేను అమ్మిన ఇశ్రాయేలులాగా ఉన్నాను, నన్ను ఇంకా నమ్మిన ఇశ్రాయేలు గ్రూప్లో చేర్చండి అని చెప్పేసి మీ పాపాలు నిజంగా ఆయన ముందు పశ్చాత్తాపంతో కోరుకున్నారనుకో, కంపల్సరీ క్షమిస్తాడు. ఇప్పటివరకు ఏది అమ్మిన ఇశ్రాయేలు గ్రూప్లో ఉన్నా కానీ మీరు మారు మనసు పొందండి. నేనైనా కానీ అవును మేలే కాదా ఇది చెప్పండి. ఎందుకంటే నాలో లోపల ఆయన ఎత్తి చెప్పలేదు. దేవుడు ఆయన ద్వారా నన్ను దేవుని కార్యాలకు పిలిచినప్పుడు నేను రియలైజ్ అయ్యాను, నాలో ఉన్న తప్పుల్ని నేను బేరీజు వేసుకున్నాను. నేను స్టేజ్ ఎక్కుతున్నా నాలో ఈ లోపాలు ఉండకూడదని చెప్పేసి నేను తెలుసుకుని నేను మారు మనసు పొందాను. ఇంకా ఏదో ఒకటో రెండో ఉండొచ్చు కానీ అంటే మరీ పరిశుద్ధంగా అయితే ఉంటున్నానని చెప్పేసి చెప్పడం లేదు. ఉన్నాయి, నాలో కూడా లోపాలు ఉన్నాయి. కానీ వీలైనంత మట్టుకు వాటిని తక్కువ చేసుకుంటూ, లోపాలని తప్పుల్ని తక్కువ చేసుకుంటూ దేవుళ్ళ ఎదిగేది ఎక్కువ చేసుకుంటూ ఉందాము. దేవుడికి దగ్గరగా పెరుగుదాము. దేవుణ్ణి మనలోని మంచి దేవుడు అంటే ఎదుటి వారికి తెలిసేలాగా చేద్దాము. ఈ వాక్యం అర్థమైన వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ చిన్న సాక్ష్యం, ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక.
ఈ సందేశం నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.